ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంతటి నాగన్న గారికి, మరియు అలాగే సీనియర్ నాయకులు విసమల్ల యేసపు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అందరి మిత్రులకు పేరు పేరున జేబీఎం తెలియజేస్తూ, ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము మా పార్టీ నిర్మాణానికి పేద వర్గాలతోని, పేదల గురించి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా ఎవరు కూడా పేద ఈ దేశంలో విస్మరించినటువంటి సమస్యలను వాటిని పరిష్కరించేదే బహుజన్ సమాజ్ పార్టీ. దాంట్లో భాగంగా పేదల జీవితాలను వెలుగు నింపడానికి, పేదలను సమాజంలో సమున్నత స్థాయికి తీసుకురావడానికి ఈరోజు మేము ఇక్కడ సమావేశం కావడం జరిగింది. దాంట్లో భాగంగా మా పార్టీ యొక్క స్థితిగతులు అన్నీ మాట్లాడుకొని మా ఆదినాయకురాలు బెహన్ కుమారి మాయావతి గారిని ఈ దేశ ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా మేమందరం కూడా ఇక్కడ సమావేశమైనాము. దానికి మా రాష్ట్ర అధ్యక్షులు గారు మందా ప్రభాకర్ గారు, మరి అలాగే రాష్ట్ర కోఆర్డినేటరు గౌరవనీయులు పెద్దలు ఇబ్రాహిం శేఖరన్న గారు, మరి వారి ఆదేశంతోనే మేము ఇక్కడ సమావేశం కావడం జరిగింది. మిత్రులారా, ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి పేదల మీద జరుగుతున్నటువంటి ముస్లిం మీద జరుగుతున్నటువంటి విషయాలను మీ ద్వారా ఈ సమాజానికి తెలియజేయాలనుకుంటున్నాం. ఏమైందంటే భారతదేశంలో ఒకటే పార్టీ రెండుసార్లు గెలవడం వల్ల దేశం మొత్తాన్ని అయోమయానికి గురి చేస్తున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేయాలని చూస్తున్నారు వాళ్ళు. తక్కువకు మళ్ళీ వాళ్ళు ఈరోజు పేపర్లో ఏం మాట్లాడుతున్నారు? మేము దేశవ్యాప్తంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటున్నారు. నిజంగా మంచి మాటనే ఉండొచ్చా, కానీ భారతదేశంలో ఉన్నటువంటి పౌరులను గౌరవించకుండా భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీ పురుషులను కానీ ఎవరిని సమానంగా చూడకుండా నీవు ఒకటేసారి వన్ నేషన్ వన్ ఎలక్షన్లకు ఎలా వెళ్తావని ఈ సందర్భంగా మేము నరేంద్ర మోడీ ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే మీరు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి వాళ్ళ మీద మీరు స్పందిస్తారు, మీరు మీ పార్టీ. ఈ దేశంలో మణిపూర్లో జరుగుతున్నటువంటి సమస్యల మీద మాత్రం మీరు స్పందించరు. ఏంటిది మీరు ఏంటిది మీ ఉద్దేశం ఏంది? ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయాలనుకున్నారా? బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని నాశనం చేయాలనుకుంటున్నారా మీరు? ఏంటిది మీ ఉద్దేశము? ఖబర్దార్ నరేంద్ర మోడీ, మీ టీం అంతా ఖబర్దార్ అని చెప్తున్నాం మీకు. ఏమనుకుంటున్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే? మీకేం కళ్ళకు కనిపిస్తలేదా? మీకేం కనిపిస్తుంది? మనుషులది కనిపిస్తుంది మీ కళ్ళకు. కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రపంచంలో గొప్ప రాజ్యాంగాన్ని నిర్మించిన బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అంటే మీకు కళ్ళకు కనిపిస్తలేదు. మీ తలపోరు దించడానికే బెహన్ కుమారి మాయావతి గారి ఆధ్వర్యంలో పల్లె పల్లెలా ఊరు ఊరులా దేశవ్యాప్తంగా చేసి మిమ్మల్ని జీరో చేయడమే మా లక్ష్యం. అలాగే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విగ్రహాల లొల్లి జరుగుతుంది. ఒక ఆయన ఒక విగ్రహం పెడతాడు, ఒక ఆయన ఇంకొక విగ్రహం పెడతాడు. కానీ మేము పెట్టాలనుకున్నది నిజమైన తెలంగాణ తల్లి సాకలి ఐలమ్మ. మేము మా పార్టీ గెలిస్తే ఆమె విగ్రహం పెడతాం. ఈ రెండు విగ్రహాలు మేము తీసేస్తాం మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత. కేసీఆర్కు రేవంత్ రెడ్డి కూడా ఒకటే హెచ్చరిస్తున్నాము, మీ పాలన అంతా ఒకటి ఎలమదొరల పాలన, మీరేమో రెడ్ల పరిపాలన చేస్తున్నారు. నిజంగా సమస్యలు మొత్తం మీనే ఉండేవి, మొత్తం పేదల ఇళ్ళనే ఉండేవి. మీరంతా ఏం చేస్తున్నారు? సెక్రటేరియట్ కట్టుకొని దాంట్లో తిరుగుదామా, మీకు కావాల్సిన ఫామ్ హౌస్లు కట్టుకొని ఉందామా అంటారు. కానీ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మా పార్టీ నిర్ణయమే ఉంది. తెలంగాణలో కీలకం. బేన్ కుమారి మాయావతి గారి ఆదేశానుసారమే తెలంగాణ వచ్చింది. ఏ ఒక్క మొగానే తెలంగాణ రాలేదు. వాళ్ళు ఏమంటున్నారు? కేసీఆర్ లేకపోతే తెలంగాణ లేదంటారు. అయ్యే బాబు కేసీఆర్, తెలంగాణ వచ్చినప్పుడు నీవు లింగలింగ్ అనేది ఉండడే ఒక్కడే పార్లమెంట్ సభ్యు నువ్వు. నీ తరపున ఉన్న విజయశాంతి, నీ బిడ్డ పోరు పడలేక ఆమె కాంగ్రెస్లోకి పోయింది. ఇంకా నీ ముఖం చూసి ఒక్కరికే తెలంగాణ ఇచ్చిండ్రా? మేము పార్లమెంటు ఉభయ సభల 33 మందితోని రాజ్యసభ లోక్సభల మద్దతు తెలిపితేనే తెలంగాణ ఏర్పడింది తప్ప నీ వల్ల రాలే తెలంగాణ.